జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమూర్తలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమూర్తలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరేకుల కల్ల కలిమింటి కలికి. మంచిదంటీరమ్మ మా ఇంటి విప్రులు, బహు మంచిదంటీరి మహిళా మనులు, బహు మంచిదంటీరి మహిళా మనులు. మగువలంతా మీరు తరలి రండమ్మా, మగువలంతా మీరు తరలి రండమ్మా, మంచి దీవెనలీయ మా ఇంటి పడుచూకి. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరే కుల కల్ల కలిమింటి కలికి. సీతమ్మ సంస్థకు సిరులు నిండేను, మా మగువ సంస్థకు మనులు పండేను, మా మగువ సంస్థకు మనులు పండేను. మా ఇంటి రత్నాల రాసులు ఉండే, మా ఇంట రత్నాల రాసులుండేను, మా ఇంట ముత్యాల జల్లు కురిసేను. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరే కుల కల్ల కలిమింటి కలికి. రారమ్మ రారమ్మ రమణులంతా మీరు రవ్వంత సాయము రయమున సేయ, రవ్వంత సాయము రయమున సేయ, ముత్యాల ముగ్గులు ముంగిట వేయ, ముత్యాల ముగ్గులు ముంగిట వేయ, దర్భాసనాలు వాకిళ్ళ వేయ. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరే కుల కల్ల కలిమింటి కలికి. నలుమూలల వేప స్తంభాల నుంచి దేదీప్యమగుచు మా తల్లి సీత, దేదీప్యమగుచు మా తల్లి సీత, పసుపు ముద్దలు నూనె అందించండి, పసుపు ముద్దలు నూనె అందించండి, అక్షంతలేయండి అనురాగముంచి. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమూర్తలాడింది బంగారు బొమ్మ కలువరే కులకల్ల కలిమింటి కలికి. హారతులు ఇవ్వారే ఆడవారంతా హాయిగా మీరంతా ఆసీనులౌచు, హాయిగా మీరంతా ఆసీనులౌచు. ఆకు వక్కలతోటి తాంబూలముంది, ఆకు వక్కలతోటి తాంబూలముంది, ఆశీస్సులివ్వారే ఆనందముంది, ఆశీస్సులివ్వారే ఆనందముంది. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది సమర్థలాడింది బంగారు బొమ్మ, సమర్థలాడింది బంగారు బొమ్మ కలువరే కులకల్ల కలిమింటి కలికి. జనకు నింట జానకి పుట్టి దిన దినాభివృద్ధి చెంది.
మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా. మేనమామలిచిన చీర కట్టరమ్మా, వంకి వడ్డానములను పెట్టరమ్మా. మేనమామలిచిన చీర కట్టరమ్మా, వంకి వడ్డానములను పెట్టరమ్మా. విప్రరతుల ముత్తైదుల పిలువరమ్మా, ఘనతాంబూలములను పంచరమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా. పంచాంగమును విప్పి చూడరమ్మా, దివ్యమైన నక్షత్రము వచ్చెనమ్మా. పంచాంగమును విప్పి చూడరమ్మా, దివ్యమైన నక్షత్రము వచ్చెనమ్మా. పలహారములను తెచ్చి పెట్టరమ్మా, పచ్చి ఆకులను పరువరమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా. పాలు నెయ్యి తేనె తెచ్చి ఇవ్వండమ్మా, మన కుందనాల బొమ్మ సమర్థలాడెనమ్మా. పాలు నెయ్యి తేనె తెచ్చి ఇవ్వండమ్మా, మన కుందనాల బొమ్మ సమర్థలాడెనమ్మా. పంచదార కొబ్బరులను పంచండమ్మా, పసుపు కుంకుమ తాంబూలము ఇవ్వండమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా. హారతిచ్చి ఆశీసులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లగా ఉండాలమ్మా. హారతిచ్చి ఆశీసులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లగా ఉండాలమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా, మన చిట్టి తల్లి సమర్థలాడెనమ్మా, మన చిట్టి తల్లి సమర్థలాడి. హారతిచ్చి ఆశీసులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లగా ఉండాలమ్మా. హారతిచ్చి ఆశీసులు ఇవ్వండమ్మా, మన బంగారు బొమ్మ చల్లగా ఉండాలమ్మా. సువ్వి అనుచు పాడరమ్మ సుదతులందరూ, మన చిట్టి తల్లి సమర్థలాడి.